హైదరాబాద్లోని గుల్జర్ హౌస్ అగ్ని ప్రమాదంపై మానవ హక్కుల కమిషన్ సీరియస్ అయింది. సుమోటాగా కేసు నమోదు చేసుకుని విచారణకు ఆదేశించింది. సీఎస్, సిపి, ఫైర్ డీజీ, టీఎస్ఎస్ పీడీసీఎల్కు నోటీసులు జారీ చేసింది హెచ్ఆర్సీ. జూన్ ముప్పైలోగా ప్రమాదంపై సమగ్ర విచారణ నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఆదివారం గుల్జర్ హౌస్ చౌరస్తాలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు ఉన్నారు. అపస్మార స్థితికి చేరిన నలుగురు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స అనంతరం కోలుకున్నారు. ఈ విషాదంపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు, కేంద్రం రెండు లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించాయి. హైదరాబాద్ గుల్జర్ హౌస్ అగ్ని ప్రమాద స్థలిని బీజేపీ మహిళా నేత మాధవీలత సందర్శించారు. తెలంగాణ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అగ్నిమాపక దళాల సేవలపై మాధవీలత ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది కాలిన తర్వాత, అగ్ని ప్రమాదం మొదలైన తర్వాత వాళ్ళు ఐదున్నర అంటారు, ఐదు నలభై ఐదు అంటారు, ఒకరు ఆరు అంటారు, పర్లే. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరు పదహారుకి ఫోన్ వెళితే ఫైర్ ఇంజన్ ఆఫీస్ కి ఆరు పదిహేడుకే ఫైర్ ఇంజన్ వచ్చేసిందంటే ఇక్కడ పదకొండు ఒక్కడు కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు కాదు, ఎనిమిది కాదు, తొమ్మిది కాదు, పది కాదు, పదకొండు ఫైర్ ఇంజిన్లు వచ్చాయి. అంబులెన్సులు వచ్చినాయి. కానీ పంతొమ్మిది మంది చచ్చిపోయినారు. మీరు అనొచ్చు పదిహేడు కదా మేడం, పంతొమ్మిది ఎందుకంటే పాప ఇద్దరు హాస్పిటల్ ఉంటే వాళ్ళు కూడా ప్రాణం వదిలేసింది. కానీ ఇదే మైల్దేవరపల్లి నుంచి చంద్రాయణ గుట్టకు ఫైర్ ఇంజన్ వస్తుంది తమ్ముడు, గంట అయినాక, ఇక్కడైనా గంట అయినాక ఇట్లనే షటర్ ఉంది ఆడి కూడా. యాభై మందిని నిచ్చెనలేసిండ్రంట, అవ్వేసిండ్రంట, ఇవ్వేసిండ్రంట, లోపల నుంచి బచాయించుకొని వచ్చిండ్రు. చాలా సంతోషం, అందరు మనోళ్ళు, అందరు బతకాలి. ఇంత పెద్ద రోడ్ ఉంది చార్మినార్లా, సెంటర్ ఇది, ఇడనే కాపాడలేకపోయినరా మీరు? ఎందుకు ఒక్క నిమిషంలో వస్తేనే ఎందుకు కాపాడలేకపోయినారు?